హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్, ఇది మగదో ఆడదో నాకైతే అర్థం కాదు. కానీ రీసెంట్గా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చింది. ఏం జరిగింది అంటే, ఏమైనా ఇంజురీ అయ్యిందా అంటే లేదు, ఏం కాలేదు. రోగం ఏమైనా వచ్చిందా, యాక్సిడెంట్ అయ్యి ఏమైనా చచ్చావా అంటే అది లేదు. శరీర ఆకృతి పెంచుకోవడానికి జిమ్లో ఎక్సెస్ వర్కౌట్ చేయడం వల్ల కండరాలు పట్టేసి కాళ్ళు చేతులు వంకర్లు పోయాయి. ఇంకా నయం మనిషే పోలేదు. ఇప్పుడు నా జాగ్రత్తలో నేను ఉంటున్నాను, లిమిట్స్లో ఉంటున్నాను, నాకు బాగా బుద్ధి వచ్చింది అని చెప్తుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? హద్దులు దాటింది ఒకప్పుడు, బుద్ధి లేదు మొన్నటిదాకా అని అర్థమవుతుంది. నిజానికి రకుల్ ప్రీత్ సింగ్ చూస్తే అసలు ఆడపిల్లలాగే ఉండదు. నేను కనుక ఒకవేళ సినిమా డైరెక్షన్ చేస్తే అసలు ఇట్లాంటి జామకాలు అయితే పెట్టను నేను. ఛీ, అసహ్యం వేస్తుంది. అసలు ఆడపిల్ల అంటే ముద్దుగా బొద్దుగా ఉండాలి కదా, అంతో ఎంతో మజిల్ కనిపించొద్దు ఒంటి మీద, అన్నీ ఎముకలు. మగాడైనా మేలు ఈ అమ్మ రకుల్ ప్రీత్ సింగ్ కంటే ఉప్పల్ బాలు గాళ్ళు మేలు. ఉప్పల్ బాలు చాలా బెటర్. ఉప్పల్ బాలుకి చీర కడితే బొద్దుగా ముద్దుగా ఆరితే ఆర్తి అగర్వాల్ లాగుంటాడు ఆడు. రకుల్ ప్రీత్ సింగ్ ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఆడవాళ్ళ గురించే చెప్తున్నాను. పనికి మాలిన ఎక్సర్సైజులు, జిమ్ములు, వర్కౌట్ చేస్తే రకుల్ ప్రీత్ సింగ్ రాగా కండరాలు వీక్ అయిపోతాయి. వద్దు, మీరు ఆడవాళ్ళు ఒక దీపం లాంటి వాళ్ళు, ముచ్చటగా ఉండాలి. మంచి బట్టలు వేసుకుంటే అందంగా, చక్కగా, క్యూట్గా, బబ్లీగా, చబ్బీగా బాగుంటారు. మజిల్స్ కనుక పెంచితే ఉప్పల్ బాలు కంటే చండలంగా ఉంటారు. పచ్చిగా చెప్పాలంటే ఇదే. ఆడవాళ్ళు మజిల్స్ పెంచితే, జిమ్కి వెళ్ళి పనికి మాలిన వర్కౌట్ చేస్తే ఉప్పల్ బాలు కంటే చండాలంగా అవుతారు. బంజారా హిల్స్ ప్రశాంత్ కంటే కూడా. అందరినీ అనట్లేదు, జిమ్ములో వర్కౌట్స్ ఎక్కువగా చేసేవాళ్ళని చెప్తున్నా. ఊరికే మళ్ళీ విసుక్కోవద్దు, నా తప్పేం లేదు. చాణక్య నీతుల్లో కూడా చెప్పాడు ఆయన, నేను మాత్రమే కాదు. సో ఇదనమాట. జై రకుల్ ప్రీత్ సింగ్, సారీ జై Uppal Balu. Please subscribe my channel. Thank you.